Hello, welcome to P S R V. అందరూ ఎలా ఉన్నారు? షాపింగ్ వీడియో అప్లోడ్ చేశాను. దాని తర్వాత మా అత్తగారి వాళ్ళ ఇళ్ళకు వెళ్ళాను. అక్కడ కూడా వెళ్ళినవి చిన్న చిన్న క్లిప్స్ చేశాను. సో ఒక వీడియోలాగా అప్లోడ్ చేద్దామని ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. మా అత్తగారికి ఇద్దరు చెల్లెళ్ళు అన్నమాట. ఫస్ట్ మా చిన్నత్తగారు వాళ్ళ ఇంటికి గుంటూరు వెళ్ళాము. పాపను తీసుకొని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్పెండ్ చేద్దామని వచ్చాను. ఇక వచ్చిన తర్వాత కొద్దిసేపు షాపింగ్స్ ఎలా జరిగాయి వాటి గురించి మాట్లాడుకున్నాము. తర్వాత లంచ్ టైం అయింది. ఇక లంచ్ చేసేసాము. ఎప్పటి నుంచో పిల్లల్ని తీసుకొని రమ్మంటూ ఉన్నారు, ఒక నాలుగు రోజులు ఉండిపోవాలని చెప్పేసి. కానీ స్కూల్ ఉంటుందండి కంటిన్యూస్గా. ఒక స్కూల్కి హాలిడేస్ అయినప్పుడు, ఫెస్టివల్స్ అప్పుడు మా పాప డ్యాన్స్ నేర్చుకుంటుంది కదా, ఇంకా క్లాస్ మిస్ అవ్వలేదు. ఇంకా అలా రావాలి అనుకుంటూ ఈరోజు పాపను తీసుకొని వచ్చేసాను. లంచ్ అయ్యాక కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే టైం ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయిపోయింది. ఫైవ్ థర్టీకి ఇంటి ముందు ములగ చెట్టు ఉంటే పచ్చడి కోసం అని చెప్పి కొన్ని ములక్కాయలు కోసిచ్చారు. ములక్కాయలు కోసుకొని ఇక ఈవినింగ్ సిక్స్ థర్టీ ఆ టైంకి బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయామండి. నెక్స్ట్ మా రెండో అత్తగారు వాళ్ళ ఇంటికి వచ్చానన్నమాట. సత్తెనపల్లి దగ్గర Dhulipalla వచ్చాను. లాస్ట్ ఇయర్ వచ్చానండి. వదిన వాళ్ళు వచ్చి యూఎస్ వెళ్ళిపోతున్నారు అంటే టూ డేస్ ముందు వచ్చాను. ఆ టూ డేస్ ఇక్కడ ఉన్నాను. తర్వాత దసరా హాలిడేస్కి, సంక్రాంతి హాలిడేస్కి పిల్లల్ని తీసుకొని రమ్మన్నారు, కానీ ఇక రావడం కుదరలేదు. ఇక ఊరు వెళ్తున్నానని చెప్పి మరలా ఇప్పుడు రమ్మన్నారు. సో ఇక వచ్చినట్టుగా ఉంటుందని చెప్పి ఈరోజు ఈవినింగ్ వచ్చి రేపు ఈవినింగ్ వరకు ఉన్నాను.
ఇక మధ్యాహ్నం లంచ్ చేసాము. లంచ్ చేసిన తర్వాత ఫోర్ థర్టీ అలా బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయామండి. ఇక్కడ నుంచి ఊరికి వన్ అవర్ జర్నీ ఉంటుంది. సో ఇక బయలుదేరి వెళ్ళిపోయాము. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి and please subscribe our channel Psrv. నేను మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్ళింది మెమరీలా ఉంటుందని మీ అందరూ కూడా చూడాలని చెప్పి ఈరోజు వీడియోని పోస్ట్ చేస్తున్నాను. Please subscribe. Thank you.